ఆన మమత, సాతనైతలేదు బిడ్డ, కొన్ని బియ్యం కడిగి పెట్టుపో.
కాదవ్వ, పొద్దుగాల లేచిన సుంది ఆకిలి ఉడితిని, బోల్ తోముతిని, బట్టలన్నీ పిండితిని, ఆ కూరకు ఎల్లిపాయలు పొట్టు తీయమంటే ఎల్లిపాయలు పొట్టు తీయబడితిని. ఆ కనీసం ఇంకా బియ్యం అన్న పెట్టుకోరాదా? నన్ను సావగొట్టబడితిని, నాకు పురాదిగా సాతనైతలేదు.
అయ్యో బిడ్డ, గట్ల అంటే ఎట్లా? నేను బురదలకు పోతే నా కాలు చేతులన్నీ గుంజి కుప్పలు పడుతున్నాయి బిడ్డ.
నీ అవ్వ, ఇంటికాడ చేసుడు కన్నా బురదల కచ్చి చేసింది నయం ఉంది నాకు.
నీ నుంచి కాదు బిడ్డ, బురదల కచ్చి చేసుడు అంటే నీ వల్ల కాదు.
ఇక అదొక్క పని చేసింది నయం ఉంది.
ఏ నీతోటి ఏడైద్ది బిడ్డ, నాతోటి అయిద్ది కానీ నీతోటి కాదు. నెల రోజుల నుంచి పోతే ఇంకో కుప్పలు పడతాను నేను. 4-5 రోజులు పోతే అంటే నువ్వు ఇంటికాడ బుక్కడు పోతుంది నువ్వు బిడ్డ.
మరి పొద్దున్న దాకా మరి నేను అటు పోతున్న బిడ్డ చేస్తుందని అయితే ఒక్కనాడు అన్నాను, ఇది చేయిపో అది చేయిపో అని పడితే నాకు మొత్తానికి సాతన అయితే కాళ్ళు గుంజు పాడైతున్నాయి. ఆ 24 గంటలు పని చెప్తావు, నాకు ఒక్కదానికి చెప్తావు ఈ ఇంట్లో ఎవ్వరు లేనట్టుగా.
నువ్వు ఇంటికి పెద్దదాని బిడ్డ, అన్ని పనులు ఓర్చుకుంటూ చెయ్యాలి. మరి ఎవ్వరు చేయాలి బిడ్డ ఇక?
పెద్ద బిడ్డ పెద్ద బిడ్డ అని పొద్దుల పక్కలకి లేచిన అంటే మళ్ళీ మీరు పోయే టైం దాకా చేసుడే. మీరు వచ్చినాక కూడా మీరే నచ్చి గిట్ల ఒరుగుతారు కానీ నేను ఆ కడుగుడు తోముడు పిండుడు అండి పెట్టుడు ఇదే పని అవుతుంది. ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి గిట్నే ఉంది కావచ్చు. ఇంటికి పెద్దోళ్ళు అయిన వాళ్ళ పరిస్థితి అందరికి గింతే కావచ్చు. నా ఒక్కదాన్ని అనుకుంటా కానీ ప్రతి ఒక్కళ్ళ రాత గింతే కావచ్చు. ఏ చేత నా అవ్వ పొద్దు లేచిన సున్ చేయబడితిని, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బియ్యం పెట్టుపో అని పడితివి.
ఇక ఇంటికి తొలసూరు బిడ్డ అంటే ఎట్లుంటది బిడ్డ? గిట్టనే ఉంటది. అన్ని ఓర్చుకొని చేసుకోవాలి. గట్ల ఎగిరిత పడితే నడుతుందా బిడ్డ? ఎగిరిత పడద్దు.
ఏం ఓర్చుకుండావా? పొద్దున్న లేచినాక బుక్కడంత సర్ది పెట్టుకొని బురదల పోతుర్రు. పొద్దున్న దాకా నేను కడిగిందే కడుగుడు, పిండిందే పిండుడు, తోమిందే తోముడు. నాకు రికాం లేదు రకం లేదు తెలుసా అని అవ్వ. మళ్ళీ ఇంకో ఏం ఓర్చుకో బిడ్డ అని పడుతుంది. ఏం ఓర్చుకోవాలి చెప్పు.
పొద్దుగల లేచి బుక్కడంత సద్ర వారేసుకొని పోతున్నావు అంటున్నావు బిడ్డ. నాటే పోతే అర్థమైద్ది. పొద్దుగల పోతే ఏందనుకుంటున్నావు? మోకాలు మంటి దిగబాటు, మళ్ళీ కాలు ఎత్తే కాలు దిగరాదు నాకు. ఏం చేయమంటావు? ఎవరికి చెప్పాలి మరి? బరువు బాధ్యతలన్నీ నీకు ఎత్తినప్పుడు నాకు సుతం బరువు బాధ్యత నేను ఎత్తుకుంటా. నా బాధ్యత నాకే ఉంటది, నీ బాధ్యత నీకే ఉంటది. మాట్లాడంగానే ఒడిచిపోద్దా? నువ్వు ఇంటికాడ పని చేస్తానికే నీకు అంత ఆట రావట్టే. నేను బురదలకు పోతే నాకెంత ఆట రావాలి? కాలు వీక్కుంటే రాదు ఒక్కొక్క పొలంలో.
కాదవ్వ, నువ్వు పని చేస్తలేవు అంటలేను నేను. నువ్వు నాటైపోతే నువ్వు ఎంత ఆశపడుతున్నావు, నేను ఇంటికాడ చేస్తే అంత ఆశ వస్తుంది తెలుసా నాకు. మళ్ళీ మీరు పోయి పోయి వచ్చినాక అండి మీకు మంచాల కంది పడుతుంది. నేనేమన్నా ఇప్పుడు అవ్వ నిన్ను?
ఇప్పుడు నిన్ను నేనేమన్నావా? గింతంత పని చేస్తేనే అట్టపడబడుతుంది. పొద్దున్న దాకా నేను పోయి అత్తలేనా చెప్పు.
అయితే అంతే అవ్వ, ఎంత చేసిన పేరే లేదు. మరి గింత పని చేస్తున్న బిడ్డ అని ఒక్కనాడన్నా మెచ్చుకున్నావు నువ్వు? అందుకే అంటారేమో ఇంటికి పెద్దలు అయి పుడితే గిదే కట్ట ఉంటది.
మా ఊళ్ళో ఎవరు లేరేంది? చప్పుడు చేస్తలేరు.
అవ్వా,
నాకు ఘోరంగా ఆకలి అవుతుంది. అన్నం లేదా? అక్క, అన్నం లేదా?
అన్నం అయిపోయింది, ఇప్పుడే బియ్యం కడిగిన, పెడతా ఆగు.
ఇప్పుడు పెడితే ఇప్పుడు 20 నిమిషాలు కావాలి. 20 నిమిషాల దాకా నేను అన్నం తినకనే ఉండా అన్న. పొద్దుదాకా ఏం పని చేస్తా నేను ఇంట్లోండి? ఇంకా అన్నం ఉంది లేదు చూడవా?
ఎందుకు కోరుతున్నావు అంతగానో నోరేసుకొని? ఇలా బాపు ఒడ్డు చెక్కుతుండట, ఆడికి ఇద్దరు మనుషులు కైకిలో వచ్చారు, వాళ్ళకు సర్ది పంపిన, పెడతా అన్నగా ఒక 5 నిమిషాలు ఆలో.
వాళ్ళకి సర్ది పంపినాక ఏంటనే అన్నం అయిపోయిందని అయితే నీకు కనిపించలేదా? అప్పుడే పెట్టాలని తెలియదా? నేను తిరిగి తిరిగి వస్తాను తెలియనే తెలిసే. ఇంటికాడ ఉంటావు, ఏం పని చేయవు అసలు. అన్నం ఉన్నది చూడవు, లేని చూడవు. ఒకనాడు కూర అయిపోయిందంటావు, ఒకనాడు అన్నం అయిపోయిందంటావు. ఏం చేస్తావే అక్క నువ్వు అసలు? అన్ని పనులు ఎక్కడి అక్కడనే ఉంచుతావు, ఏం పని చేయనే చెయ్యవు. మళ్ళీ ఏమన్నా అంటే ఇంకా ఉల్టా నువ్వు అటు తిరిగి వస్తాను ఇటు తిరిగి వస్తాను, నువ్వు పని చేయని చెప్పేసి అంతులు పెడుతుంది. మరి ఇప్పుడు అదే నువ్వు వచ్చే వరకు అన్నం గిట్ట లేకపోతే నువ్వు నన్ను అనకపోదువా?
అబ్బా తిరిగిపోతుందానా, పొద్దుందాక ఏమో కట్టం చేసి ఏమో నౌకరు సంపాదించినట్టు తిరిగి తిరిగి వచ్చి ఇంకా నా మీదకే కోరుతున్నా నోరేసుకొని. పెడుతున్నా కదా ఆగు.
అంటే ఆ నౌకరున్నోళ్ళే అన్నం తింటారు కానీ నౌకరు లేని వాళ్ళు ఉపాసమే ఉంటారు కావచ్చు. బతికిన రోజులు మంచిగా కడుపు నిండా తినాలి, ఏం పని లేక బేవర్స్గా తిరగాలి, సపడంగా పడుకోవాలి. ఇదే జీవితం అంటే.
నిన్న ఆధారంగా తీసుకోవాలి, సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు. నేను పెట్టేదాకా ఆగితే సప్పుడక్కడ కూసో, ఊకొర్రిచ్చిన అనుకో ఆయన దగ్గర పెట్టాడు, సప్పుడే కూర్చున్నా నువ్వు పెట్టుకో.
గీ ఇంట్లో పనులు నాకు గిట్ట అత్తనా నీకు లగ్గం చేసి ఎన్నడో వెళ్ళకూడదు. నువ్వు అవి రాకనే కదా నిన్ను ఇక్కడ ఉంచుకునేది.
ఆన చెల్లె, నేను పని చేస్తానుకు పెద్ద బిడ్డనే పుట్టినా ఇంట్లో కాదు, నన్ను మొత్తం పని మనిషి లెక్కనే చూస్తురు కదా.
అయ్యో అక్క, నీకు తెలియదా? నువ్వు ఇంకా డౌట్లోనే ఉన్నావు, కానీ నాకు ఫుల్ క్లారిటీ ఉంది నువ్వు పని మనిషి అని.
ఇంట్లో ఎప్పటికీ ఇంత ఈ కొంపలు, అన్నం ఉంటే కూర ఉండదు, కూర ఉంటే అన్నం ఉండదు. మంచిగా తిన్నారు లప్పలకు లప్పలు అందరు కలిసి. ఎప్పటికిట్టే చేస్తారు కావాలని. నేను ఇంట్లో ఉన్నానా లేనా, చచ్చిపోయినా కావచ్చు.
అయితే తీయవ్వ బువ్వ అయినాక తిందు.
ఏమద్దు, నువ్వు పెద్ద బిడ్డకు సపోర్ట్ చెయ్యకు. ఇంటికి పెద్ద బిడ్డనే కదా, నేను కేసుకొస్తాను.
ఏం
పొద్దున్న దాకా ఇంటికన్నా ఉన్నది ఇక బియ్యం పెట్టరా, నాకు ఘోరంగా ఆకలి అవుతుంది.
ఏం సపోర్ట్ చేయలేదు అవ్వ, జాకాయదు ఇంకో అవ్వ.
ఏమో.